Hello friends, welcome back to our YouTube channel Telugu Tech Lover. Friends, మీరు ఎవరికైనా సరే కాల్ చేసినప్పుడు వాళ్ళ మొబైల్లో రింగ్ టోన్కి బదులుగా మనకి ఏదైనా సాంగ్ వినిపిస్తూ ఉంటుంది, లేకపోతే ఏదైనా డైలాగ్ వినిపిస్తూ ఉంటుంది కదా. సో దాన్నే మనం కాలర్ ట్యూన్ లేకపోతే హలో ట్యూన్ అంటూ ఉంటాం అన్నమాట. సో మీరు కూడా ఈ విధంగా మీకు నచ్చిన సాంగ్ లేకపోతే ఏదైనా డైలాగ్ని మీరు సెటప్ చేసుకోవచ్చు. మీకు ఎవరైనా సరే కాల్ చేసినప్పుడు వాళ్ళకు కూడా మీరు సెట్ చేసుకున్న సాంగ్ అనేది వినిపిస్తూ ఉంటుంది అనమాట. సో మనం కూడా ఆ విధంగా ఎలా సెట్ చేసుకోవచ్చు అనే దాని గురించి డీటెయిల్గా ఇప్పుడు ఈ వీడియోలో అయితే మనం మాట్లాడుకుందాం. దీనికోసం మనం ఎటువంటి మనీ కూడా పే చేయాల్సిన అవసరం లేదు, ఫ్రీగానే వితిన్ 1-2 మినిట్స్లో మనం సెటప్ చేసుకోవచ్చు. సో ఫైనల్గా సెట్టింగ్ ఏంటి అని చెప్పేసి డీటెయిల్గా తెలుసుకోబోయే ముందు అయితే మీరు ఇప్పటివరకు చూస్తున్న ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేసేయండి. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా చూడాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అప్లో అయితే ఉండండి. సో ఇప్పుడు లేట్ చేయకుండా ఫటాఫట్ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే హలో ట్యూన్ లేకపోతే కాలర్ ట్యూన్ని ఇప్పుడు నేను ఈ వీడియోలో ఎయిర్టెల్ వాళ్ళు ఏ విధంగా సెట్ చేసుకోవచ్చు అనే దాని గురించి చెప్తాను. తర్వాత మళ్ళీ ఎప్పుడైనా సరే విఐకి సంబంధించి జియోకి సంబంధించి అయితే మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు ఎయిర్టెల్కి సంబంధించిన వాళ్ళు ఫ్రీగానే ఏ విధంగా హలో ట్యూన్ని సెట్ చేసుకోవచ్చు అనే దాని గురించి మాట్లాడుకుందాం. దానికోసం మనం ఒక చిన్న అప్లికేషన్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. అప్లికేషన్ వచ్చేసి కూడా మనకు ఎయిర్టెల్కి సంబంధించింది, మీరు టెన్షన్ పడాల్సింది ఏం లేదు. ఆ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవడానికి సింపుల్గా మీ మొబైల్లో క్రోమ్ ఉంటుంది కదా, క్రోమ్ను ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇటువంటి ఒక ఇంటర్ఫేస్ వచ్చేస్తుంది కదా. సింపుల్గా సెర్చ్ బార్లో రింగ్ టోన్స్ అడ్డా అని చెప్పేసి ఎంటర్ చేయండి. ఫ్రెండ్స్, మీరు స్టార్టింగ్లో పైన చూడొచ్చు రింగ్ టోన్స్ అడ్డా అని చెప్పేసి వచ్చేసింది కదా. ఆ విధంగా ఎంటర్ చేసి ఇక్కడ సింపుల్ సెర్చ్ పైన ప్రెస్ చేసినట్టయితే మీకు ఇక్కడ స్టార్టింగ్లోనే రింగ్ టోన్స్ అడ్డా అని చెప్పేసి విధంగా వస్తుందన్నమాట. సింపుల్ దానిపైన ట్యాప్ చేయండి. మీరు దానిపైన ప్రెస్ చేయగానే దీనికి సంబంధించిన ఒక వెబ్సైట్ అయితే ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది అనమాట. వెబ్సైట్ ఫుల్గా లోడింగ్ అయిపోయిన తర్వాత మీకు ఇక్కడ ఒక సెర్చ్ బటన్ కనిపిస్తుంది. సింపుల్ దానిపైన ట్యాప్ చేసి ఇందులో ఎయిర్టెల్ అని ఎంటర్ చేయండి. ఫ్రెండ్స్, ఎయిర్టెల్ అని ఎంటర్ చేసి ఇక్కడ సెర్చ్ పైన ప్రెస్ చేయగానే మీకు ఈ విధంగా వచ్చేస్తుంది. మీరు ఇక్కడ చూడొచ్చు how to set a caller tune on Airtel అని చెప్పేసి విధంగా ఉంటుందన్నమాట. సింపుల్ దాని పైన మీరు ప్రెస్ చేసినట్టయితే మీకు ఇలా వచ్చేస్తుంది. సింపుల్ మీరు విధంగా పైకి స్క్రోల్ చేస్తూ వెళ్ళినట్టయితే కింద మీకు ఒక ఆప్షన్ అయితే చూడడానికి కనిపిస్తుంది, డౌన్లోడ్ the application here అని చెప్పేసి. సింపుల్ దాని కింద మీరు చూసినట్టయితే మనకి ఇక్కడ టైమర్ అయితే నడుస్తుంది అనమాట. టైమర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత క్లిక్ here అని చెప్పేసి ఇలా వస్తుంది. సింపుల్ దాని పైన ప్రెస్ చేసి మీరు అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు ఒకసారి అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుని ఓపెన్ చేయగానే అప్లికేషన్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని ఇక్కడ మీ ఎయిర్టెల్కి సంబంధించిన మొబైల్ నెంబర్ ఇచ్చేసి ఇక్కడ లాగిన్ కావాలని చెప్తుంది. తర్వాత మీరు విధంగా పైకి స్క్రోల్ చేసినట్టయితే మనకి ఇక్కడ స్టార్టింగ్లోనే సెట్ హాలో ట్యూన్ అని చెప్పేసి విధంగా ఉంటుందన్నమాట. సింపుల్ దాని పైన ఈ విధంగా ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఈ అప్లికేషన్లో ఉన్న అన్ని హలో ట్యూన్స్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తాయి అనమాట. మీరు ఇక్కడ నుంచి మీకు నచ్చిందాన్ని దేనైనా సరే సెటప్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు సాంగ్సే కాకుండా ఐపీఎల్కి సంబంధించిన టీమ్ యాంథమ్ సాంగ్స్ కూడా ఉంటాయి, వాటిని కూడా మీరు సెటప్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు సిఎస్కేకి సంబంధించి, అదేవిధంగా ముంబై ఇండియన్స్ సంబంధించి, ఎల్ఎస్జీకి సంబంధించి అన్నీ ఉన్నాయి. ఇక్కడ నుంచి మీకు నచ్చిందని మీరు సెటప్ చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ మీరు సెటప్ చేసుకునే ముందు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనం ఇక్కడ నుంచి ఫ్రీగా సెటప్ చేసుకోవచ్చు, ఒక ప్రీమియం వర్షన్ కూడా ఉంటుంది, ఆ విధంగా కూడా సెటప్ చేసుకోవచ్చు. మీరు ఒకవేళ ఫ్రీగానే సెటప్ చేసుకున్నట్టయితే ఇది వచ్చేసి మనకు 30 డేస్ మాత్రమే ఉంటుంది. 30 డేస్ తర్వాత ఇది ఎక్స్పైర్ అయిపోతుంది. 30 డేస్ తర్వాత మీరు మళ్ళీ వేరే ఒక సాంగ్ అయితే సెటప్ చేసుకోవాలి. అలాగే మీరు ఒకసారి సెట్ చేసుకున్న సాంగ్ని మళ్ళీ రిమూవ్ చేయాలి, చేంజ్ చేయాలన్నా సరే మీరు ఇక్కడ నుంచి ప్రీమియం వర్షన్ తీసుకొని చేంజ్ చేయగలుగుతారు. అందుకే మీరు ఇక్కడ నుంచి ఇప్పుడు ఏ సాంగ్ని సెలెక్ట్ చేసుకోవాలనుకున్నా సరే ఆ సాంగ్ని ఆలోచించి సెలెక్ట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ కోసం ఇక్కడ ఈ సాంగ్ ఉంది, నేను దీన్ని సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే డైరెక్ట్ దాని పైన ప్రెస్ చేసి సెలెక్ట్ చేసుకుంటాను. లేదు మీకు పర్టికులర్గా ఏదైనా సాంగ్ కావాలి అనుకుంటే మాత్రం పైన మీకు సెర్చ్ బటన్ కనిపిస్తుంది, దానిపైన ప్రెస్ చేసి మీరు అక్కడ నుంచి వెళ్ళి మీకు నచ్చిన సాంగ్ని ఎంటర్ చేసి కూడా మీరు ఇక్కడ నుంచి వెళ్ళి హలో ట్యూన్ అయితే సెటప్ చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ మీకు నచ్చిన సాంగ్ ఈ విధంగా వచ్చేసినట్టయితే ఇక్కడ నుంచి అలా సాంగ్ ప్లే అవుతూ ఉంటుంది, మీరు వినొచ్చు. ఒకవేళ ప్లే అయిపోయిన తర్వాత మీకు నచ్చినట్టయితే ఇక్కడ గెట్ హలో ట్యూన్ ప్యాక్స్ అని ఉంది కదా, దానిపైన మీరు ప్రెస్ చేసినట్టయితే ఇక్కడ మనకు మళ్ళీ 2 ఆప్షన్స్ చూపిస్తాయి. ఒకటి వచ్చేసి ప్రీమియం వర్షన్ అనమాట, కింద ఉన్నది. మీకు నచ్చిన కాంటాక్ట్స్కి మాత్రమే హలో ట్యూన్ వినిపించాలి అనుకుంటే ఇక్కడ క్లోజ్ ఫ్రెండ్స్ అని ఉంటుంది. ప్రీమియం వర్షన్ తీసుకొని మీకు నచ్చిన కాంటాక్ట్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదు మనం ఫ్రీగానే సెట్ చేసుకుందాం అనుకుంటే ఇక్కడ ఆల్ కాలర్స్ అని ఉంటుంది, దానిపైన ప్రెస్ చేసి మీరు ఇక్కడ సెట్ ఫ్రీ రింగ్ టోన్ అని వస్తుంది కింద, దానిపైన ప్రెస్ చేసి మీరు డైరెక్ట్గా ఫ్రీగానే సెటప్ చేసుకోవచ్చు. ఆల్రెడీ ఇంత ముందుకి నేను ఒక హలో ట్యూన్ అయితే సెట్ చేసుకున్నాను. ఇప్పుడు నేను ఒకవేళ దీనిపైన ప్రెస్ చేశాను అనుకోండి, నాకు ఇక్కడ 19 రూపీస్ పే చేయమని చెప్తుంది అనమాట. అప్పుడు మాత్రం నేను దాన్ని చేంజ్ చేసుకోగలుగుతాను. అందుకే నేను మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా, సెట్ చేసుకునేటప్పుడే జాగ్రత్తగా చూసి సెట్ చేసుకోండి అని చెప్పేసి. సో ఈ విధంగా ఎయిర్టెల్ యూజ్ చేసే వాళ్ళకి hello tune caller tune set చేసుకునే ప్రాసెస్ ఇది. మీకు ఇంతమంది తెలుసా, ఇప్పుడే కొత్త తెలుసుకున్నారో కామెంట్ చేయండి. ఇప్పుడే కొత్త తెలుసుకున్నట్టయితే వెంటనే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన తెలుగు టెక్ లవర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.